అభిషేక జలాలను ఆకాశగంగ నుండి తీసుకుని రావడం ప్రాచీన సంప్రదాయం. శ్రీదేవి వెంకటేశ్వరుని వక్షస్థలంలో ఉండడం వల్ల కాబోలు స్వామికి శుక్రవార అభిషేకం.
ఏవం వేద క్షేమ ఇతి వాచి యోగక్షేమ ఇతి ప్రాణాపానయోః కర్మేతి హస్తయోః గతిరితి పాదయోః విముక్తిరితి పాయౌ.
రంగమండపంలో శ్రీనివాస కళ్యాణం. లోక కళ్యాణం కోసం అవతరించిన దేవునికి నిత్య కళ్యాణం పచ్చతోరణం. స్వామి అనుగ్రహానికి అమ్మవారి అనుమతి ఎంతైనా అవసరం. తిరుచానూరు పద్మావతీదేవిని దర్శించుకోనిదే యాత్ర పూర్తి కాదు. ఒకనాటి శుకమహర్షి ఆశ్రమమే నేటి తిరుచానూరు. ఈ పద్మ సరోవరంలోనే అలమేలు మంగ ఆవిర్భవించినది. ఎందుకో పద్మావతి శ్రీనివాసునితో అలిగి కొండ దిగి ఇక్కడ సాధిస్తున్నది. శ్రీనివాసుడు ప్రతి రాత్రి ప్రియురాలి చెంత చేరి అలుక తీరుస్తాడని ప్రతీతి. గోవిందరాజస్వామి ఆలయం విద్యానగర రాజుల వైభవానికి, మట్లిరాజుల గోపుర నిర్మాణ కళకు తార్కాణ. గోవిందరాజస్వామి వెంకటేశ్వరుని అన్నగారని ప్రజల విశ్వాసం. తిరుమలలో జరిగే సకల ఉత్సవాలు ఇక్కడ జరుగుతాయి. కొత్త పెళ్లి కొడుకు నయన భ్రూవిలాసాలతో కోడె శృంగారాలను కురిపించినాడు. నవవధువు నునుసిగ్గు తెరలలో ముగ్ధ సింగారాలను వలకబోసింది. శివకేశవ అద్వైతానికి నిదర్శనంగా తిరుమల పాదంలో నిలిచిన కపిలతీర్థం పురాణ విఖ్యాతిని పొందింది. దీనిని ఆళ్వారు తీర్థమని అంటారు. యాత్రికులు ఈ ఆళ్వారు తీర్థంలో స్నానం చేసి కొండకు వెళ్తారు. కొండ కోనలలో అందంగా తీర్చబడిన ఈ ఆలయంలో శివరాత్రికి గొప్ప ఉత్సవం.
tirumala లో సంవత్సరం పొడుగు ఉత్సవాలు, ఊరేగింపులే. ఈ ఉత్సవాలు సత్యము, శివము, సుందరము అయిన భగవంతుని తత్వరహస్యం తెలిపే దర్పణాలు. రథసప్తమి. ఈ ఉత్సవంలో వెంకటేశ్వరుని సూర్యప్రభవాహనం విశేషం. వాహనాలతో, ఊరేగింపులతో రథసప్తమి బ్రహ్మోత్సవాన్ని తలపిస్తుంది. గ్రీష్మతాప ఉపశమనానికి స్వామికి వసంతోత్సవం. ఈ ఉత్సవంలో వెండితేరులో ఊరేగింపు విశేషం. చివరి రోజు అభిషేకం. ఉభయనాంచారులతో కలిసిన శ్రీనివాసునికి, సీతారామ లక్ష్మణులకు, రుక్మిణీ కృష్ణులకు. tirupati వెంకటరమణుని జలకేళి, భక్తుల మానస సరోవరాలలో తేలాడే పరమహంస. పుష్కరిణి తన తరంగ హస్తాలతో బాలాజీకి ఉయ్యాలలూచినది. భగవంతునికి చేసే నిత్య పూజా విధులలో లోపాలను రూపుమాపడానికే పవిత్రోత్సవం. మానవుని అంతఃశుద్ధిని, ఆత్మ పరిశీలనను గుర్తు చేసే పవిత్రోత్సవాలు మనకు ఎంతైనా అవసరం. ఉత్సవాలలో ఉత్సవం బ్రహ్మోత్సవం. బ్రహ్మదేవుని పేరు మీద సాగే బ్రహ్మోత్సవం. వెంకటేశ్వరుడు కలియుగంలో అవతరించిన పుణ్య జన్మదినోత్సవం.
గగనలక్ష్మి తిరుమల మందిరానికి తారాతోరణాలు కట్టినది. 9 రోజులు వైభవోపేతంగా సాగే ఈ ఉత్సవానికి జనం తండోపతండాలుగా తరలివస్తారు. పగలు రాత్రి విభిన్న వాహనాలలో ఉత్సవమూర్తి మలయప్ప 4 వీధులలో కోలాహలంగా ఊరేగుతాడు. ప్రతి వాహనానికి సంకేతం ఉంది, ప్రతి ఉత్సవానికి తాత్పర్యం ఉంది. మూలవర్లు ధరించే మకర కంటే లక్ష్మీహారం, సహస్రనామమాల ఉత్సవమూర్తికి ఈ ఒక్క గరుడ సేవలోనే అలంకరిస్తారు. వెంకటేశ్వరుని గరుడోత్సవం అశేష ప్రజానీకానికి ఆనందాన్ని కలిగించే మహోత్సవం. సత్యం, జ్ఞానం, మోక్షం భక్తుల అన్వేషణ. ముక్తుడైన గరుత్మంతుని మార్గం భక్తులకు గొప్ప ప్రబోధం. అదిగో రథోత్సవం. తిరుమల స్వామి తేరుపై ఊరేగుతున్నాడు. వరాహస్వామి సమక్షంలో పుష్కరిణిలో జరిగే ఈ చక్రస్నానం పరమ పవిత్రమైంది.
ఈ సుందర సుదర్శన చక్ర నిమజ్జనంతో బ్రహ్మోత్సవం పరిసమాప్తమవుతుంది. స్వామి ఏకాంత సేవకు సమయమైనది. ఇది అంతము కాదు, ఈ తత్వాన్ని సాధించే భక్తుల అనంత అన్వేషణ.